ఆదిలాబాద్ లోక్సభ స్థానం కోసం భాజపా ఎంపీ అభ్యర్థి గోడం నగేష్ దాఖలు చేసిన అఫిడవిట్లో పూర్తిస్థాయి ఖాళీలు పూరించకపోయినా అధికారులు ఆమోదించడం వివాదాస్పదమవుతోంది. నిబంధనల ప్రకారం ఏ ఒక్క ఖాళీని వదిలేయరాదు. కానీ నగేష్ అఫిడవిట్లో 3 చోట్ల ఖాళీలను భర్తీ చేయలేదనే అంశం రాజకీయంలో కలకలం రేకెత్తిస్తోంది. భాజపా అభ్యర్థికి ఒక న్యాయం, స్వతంత్ర అభ్యర్థులకు మరో న్యాయంగా ఆదిలాబాద్ ఆర్వో వ్యవహరించారంటున్న బీఎస్పీ ఎంపీ అభ్యర్థి మెస్రం జంగుబాబుతో మా ప్రతినిధి మణికేశ్వర్ ముఖాముఖి.
ఆదిలాబాద్ లోక్సభ నామపత్రాల పరిశీలన వ్యవహారం కాస్త గందరగోళానికి దారితీసింది. నిబంధనల పేరిట కొంతమంది స్వతంత్ర అభ్యర్థుల నామపత్రాలను తిరస్కరించిన అధికార యంత్రాంగం అదే నిబంధనలను ఉటంకిస్తూనే భాజపా అభ్యర్థి గోడం నగేష్ అభ్యర్థిత్వాన్ని ఆమోదం చేయడం కొంత వివాదాస్పదమవుతుంది. ఇంతకీ గోడం నగేష్ తన అఫిడవిట్లో చేసిన తప్పిదమేంటి, మిగతా వాళ్ళ నామపత్రాలను తిరస్కరించడానికి కారణం ఏంటని చెప్పడానికి మనతో పాటు బహుజన సమాజ్ పార్టీకి చెందిన ఎంపీ అభ్యర్థి ఉన్నారు. ఆయన మాటలు విందాం. అసలు ఈ స్క్రూటినీ వ్యవహారం ఏంటి, సమస్య ఏంటి, అధికారుల వైఫల్యం ఏంటి?
అఫిడవిట్లో ఉన్నటువంటి తప్పులని ఈరోజు కరెక్ట్ ఉన్నాయా లేవా అనేసి తెలియజేయడమే ఒక స్క్రూట్నీ యొక్క పని. అయినప్పటికీ ఈ స్క్రూట్నీ అనేది ఆదిలాబాద్ జిల్లా పార్లమెంటరీ పరిధిలో నామమాత్రంగా జరిగింది అనడానికి ఇది చాలా నిదర్శనం. ఎందుకంటే వివిధ కాలంలలో చూస్తే ఇక్కడ అంటే ఏదైతే పార్లమెంట్ పరిధి ఉందో దానికి ఒక నంబర్ అంటూ ఉంటుంది. ఆ నంబర్ ఆదిలాబాద్కి 01 ఉంటుంది. ఆ 01 అనేది కూడా మెన్షన్ చేయలేదు. అదేవిధంగా బీజేపీ అభ్యర్థి గోడం నగేష్ గారు కాలం 7లో లాస్ట్ గ్రాస్ టోటల్ వాల్యూ అనే అమౌంట్ దగ్గర వారి యొక్క వివరాలు టోటల్ అమౌంట్ కూడా రాయకుండా ఎంటీగా పెట్టడం జరిగింది. అదేవిధంగా మరి ఇంకొక కాలం non agriculture land location survey number రాయాల్సిన దగ్గర కూడా ఇది 8 నంబర్లో కూడా ఎంటీగా ఉంది. ఇవన్నిటిని చూస్తే వెంటనే రిజెక్ట్ చేయాలనేసి బహుజన్ సమాజ్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
భాజపా అభ్యర్థి గోడం నగేష్ నామపత్రాన్ని ఆమోదించిన అధికారులు ఇలాంటి నిబంధనల ప్రకారం మిగతా ఎవరి నామపత్రం తిరస్కరించారా?
ఇదే సేమ్ అంటే బ్లాంక్గా ఉన్నటువంటి అభ్యర్థులై చాలామంది ఇండిపెండెంట్ అభ్యర్థులై కూడా రిజెక్ట్ చేయడం అనేది జరిగింది. దానితో పాటు మేము డిమాండ్ చేసింది ఏంటిదంటే ఈ బీజేపీ అభ్యర్థి కూడా రిజెక్ట్ చేయాలనేసి మేము ఆర్ఓ గారికి చెప్పడం జరిగింది. కానీ ఆర్ఓ గారు ఏమంటారంటే ఇది ఆర్ఓకి రైట్స్ ఉంటాయి అనేసి వాళ్ళు దీన్ని వెంటనే యాక్సెప్ట్ చేసి అందరినీ బయటికి పంపించడం అనేది జరిగింది.
కొన్ని పేజీల్లో కొన్ని బ్లాంకులు వదిలివేయడానికి ఆస్కారం కూడా ఉంటుంది. కానీ అలాంటి అప్పుడు అధికారులు ముందస్తుగా గుర్తించి మిగతా వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి మరి సరి చేసుకునే విధానం కూడా ఉంటుంది. అలా భాజపా అభ్యర్థికి నోటీసులుగా ఇచ్చారా లేదా, మిగతా మీరు అన్నట్టుగా తిరస్కరించిన అభ్యర్థులకు నోటీసులు ఇచ్చారా లేదా, వీటిని తెలుసుకున్నారా మీరు?
ఇక్కడ దాదాపు బీజేపీ అభ్యర్థికి నోటీస్ ఇవ్వలేదని మేము వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇక్కడ దాదాపు ఒక 10 మంది ఎంఆర్ఓలు, ఒక ఆర్డీఓ, ఒక కలెక్టర్ ఆఫీసర్ గారు ఉంటారు. అంటే ఇంతమంది కూడా కనీసం ఒక అఫిడవిట్ని సరైన పద్ధతిలో దీన్ని రిజర్వేషన్ చేయకుండా స్క్రూటినీ చేశారంటే ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఏం చేస్తున్నారు అనేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
మీరు చెప్తున్న దాని ప్రకారం మీ ప్రస్తుత స్పష్టమైన డిమాండ్ ఏంటి? మరి
మేము ఈ ఎంపీ అభ్యర్థి గోడం నగేష్ని వెంటనే రిజెక్ట్ చేసి ఏదైతే జరుగుతున్న ఎలక్షన్లో అతన్ని ఈవీఎం నంబర్లో ఇతని పేరు ఉండకుండా, ఈ సింబల్ ఉండకుండా చేసి నామినేషన్ ఎలక్షన్ జరుపుతారనేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇది బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థి డిమాండ్. అంటే స్పష్టంగా భాజపా అభ్యర్థి గోడం నగేష్ అభ్యర్థిత్వాన్ని పక్కన పెట్టి ఆయన పేరు లేదా భాజపా గుర్తు లేకుండా ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ వస్తుంది. కెమెరామెన్ కిరణ్తో మణి, ETV news, ఆదిలాబాద్.